అంటే మా నెల్లూరులో అంత గొప్ప వాళ్ళు వచ్చారు ఇంతవరకు చూడనటువంటి ఇలాంటి దౌర్భాగ్యుడు కూడా మాకు వచ్చాడు మీ ప్రశ్నలని అనేది ఇలా మాట్లాడకూడదనేది నాకు చాలా బాధగా అనిపిస్తూ ఉండేది అందుకని నేనే కోరుకునే ఇంకా అలాంటి వ్యక్తుల్ని ఆల్రెడీ ఆపేసే ప్రయత్నాలు కూడా వస్తున్నాయి కాబట్టి ఇది విషయం ఇంకా రెండోది ఏంటంటే నాకు రెండు ప్రశ్నలకు సమాధానం కావాలా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నాడు ఏంటంటే ఈ మధ్యన ఒక ఇష్యూ నడిచింది శాంతి అని ఒక ఆవిడ వచ్చారు ఆయన హస్బెండ్ పేరు మదన్ మోహన్ గారు తర్వాత మన విజయసాయి రెడ్డి రంగంలోకి వెళ్తే సుభాష్ రెడ్డి నలుగురి మధ్యన ఒక ఒక స్టోరీ నడుస్తూ ఉంది నేనేమంటున్నానంటే రెడ్డి డిఎన్ఏ టెస్ట్కి వెళ్తాడా లేదా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వస్తాడా రాడా నాకు రెండే రెండు క్వశ్చన్లు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని నేను హెచ్చరిస్తున్నా డిఎన్ఏ టెస్ట్కి విజయసాయిరెడ్డి వెళ్తాడా లేదా జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వస్తాడా రాడా ఇప్పుడు ఒక నిమిషం అండి మా ఇంట్లోనో లేదా పక్కింట్లోనో ఇంకో పక్క ఇంట్లోనో లేదా ఇంకొక చోట ఏదో ఆడవాళ్ళతో ఒక సమస్య జరిగింది ఒక వ్యక్తి వచ్చాడు ఇలా జరిగింది విజయసాయిరెడ్డి అనే వ్యక్తి నా భార్య నాతో అనిందండి శాంతి గారు ఏమనిందంటే అంటే ఆయనకి పిల్లలు లేరు కావాలి ఇది ఒక ఇష్యూ నడిచింది మళ్ళీ మళ్ళీ ప్రత్యేకించి చెప్పి చెప్పి ఆడవాళ్ళ విలువను కానీ ఆడవాళ్ళ గురించి తప్పుగా మాట్లాడడం చిత్రీకరించడం నాకు నచ్చట్లే అది జనాలు తెలుసు కాబట్టి నేను ఒక చిన్న ఇంప్లిమెంట్ చేసి అంతే ఇప్పుడు ఏమంటున్నారంటే జనాలు ప్రజల చేత ప్రజల కొరకు ప్రజల యొక్క ఉన్నటువంటి ఈ రాజ్యాంగ బద్ధంలో ఒక వ్యక్తి ఒక వ్యక్తి ఒక ఎంపీగా మెంబర్ ఆఫ్ పార్లమెంటు రాజ్యసభ సభ్యుడిగా ఢిల్లీలో ఉన్నాడు ఎక్కడ మన ఆంధ్రప్రదేశ్లో ఎన్నుకోబడినటువంటి ఒక రాజ్యసభ సభ్యుడు ఢిల్లీకి వెళ్ళినప్పుడు వాళ్ళు ప్రశ్నిస్తారు మేము నీకు ఓట్లేసి గెలిపించాం కదా నువ్వు మంచోడు అనుకున్నాం కదా ఆ అమ్మాయి వచ్చి ఇప్పుడు ఒక అలిగేషన్ పెట్టింది వాళ్ళ హస్బెండ్ వచ్చేసి ఆవిడ నాతో అనింది కాబట్టి నువ్వు దీనికి సమాధానం చెప్తావు లేదని అడుగుతున్నారు నేను అది అడిగేది ప్రజలు అడుగుతారు ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉన్నాయి ఇరవై ఐదు ఎంపీలు ఉన్నాయి మీకు తెలియదేం కాదు వాళ్ళందరూ కూడా అందరూ కూడా ప్రజలు ఈరోజు నిలదీస్తున్నారు నిందిస్తున్నారు ఏమని విజయ్ ఏమంటాడంటే దానికి వచ్చిన మాట చెప్తాడు ఏమాట అంటే ఆ అమ్మాయే చెప్పింది ఆయన వయసు ఎంత నా వయసు ఎంత నీ వయసు ఎంత నా వయసు ఎంత అనేది డిఎన్ఏ టెస్టా నేను ఎప్పుడు తప్పే చేయను నా పేరు విజయసాయి రెడ్డి అని గట్టిగా అరిస్తే విజయసాయి అది డిఎన్ఏ టెస్ట్ అవుతుందా వెంకటేశ్వర సన్నిహితులు వచ్చిన ప్రమాణం చేస్తా అంటాడు ఇది డిఎన్ఏ టెస్ట్ అవుతుందా మరి అలా అనుకుంటే ఈరోజు సివిల్ కో సివిల్ కేసులు ఉన్నాయి క్రైమ్ కేసులు ఉన్నాయి రకరకాల హత్యాకాండ కేసులు ఉన్నాయి త్రీ నాట్ సెక్షన్ ప్రకారం ఉన్నారు జీవితకైతే అనిపించే వాళ్ళు ఉన్నారు వాళ్ళందరూ కూడా ఇదే మాట చెప్తారు మా అమ్మ మీద ఉంటే చెప్తున్నాను మా నాయన మీద ఉంటే చెప్తున్నాను మా అమ్మని అడగని నేను ఎంత మంచి మా ఊరు వాళ్ళని ఎంత మంచి ఈ మాటలు అనేటివి ప్రజా పరిపాలనలో సరిపోతాయా ఈ మాటలు గట్టి గరిచినంత మాత్రానో నేను ఎలాంటి వాడిన మీకు తెలియదు అనే మాటలు తాత్కాలికం ఏదో సరదాగా విని ఊగుట్టు వదిలేసేటివి తప్ప వీటికంటూ కొన్ని టెస్ట్లు ఉంటాయి డిఎన్ఏ టెస్ట్ ఉంటుంది ఆ డిఎన్ఏ టెస్ట్లో ఒక ఇంటర్వ్యూకి ఇచ్చేస్తే ఒక పదో పదిహేను నిమిషాలు ఒక రోజు చూసి ఆ జీన్స్ కరెక్ట్గా ఉందా లేదా అనేది ఒకటి చెప్పేస్తారు ఇవన్నీ ఎందుకు తప్పే ఉంది ఒక ప్రభుత్వం ముందుకెళ్ళేటప్పుడు నాలుగు ఎలిగేషన్స్ వస్తాయి నలుగురు మన మీద అరస్తూ ఉంటారు ప్రజాస్వామ్యంలో ప్రజల చేత ఎన్నుకోబడ్డ వాళ్ళం కాబట్టి మనం ఢిల్లీ వరకు వెళ్ళినటువంటి రాజ్యసభ సభ్యుడు కాబట్టి ప్రజలకి నమ్మించాల్సిన అవసరం మనకు ఉంది కాబట్టి నోరు మూసుకొని మనం ఏం చేయాలంటే డిఎన్ఏ టెస్ట్కి అధికారికంగా ఏదో ప్రైవేటు బద్దీకరణ అవసరం లేదు కోర్టు ద్వారానో లేకపోతే ఒక గవర్నమెంట్ అధికారంలో ఇచ్చే డిఎన్ఏ టెస్ట్గా ప్రజల సమక్షంలో లోపలికి వెళ్తావు వస్తావు వాళ్ళు చెప్తారు అన్నీ మీకు తెలియదా ఈరోజు అసెంబ్లీలోకి గెలిచిన ప్రతి శాసనసభ్యుడు ప్రమాణ స్వీకారం చేస్తాడు ఇది చట్టబద్ధం క్యాబినెట్ మినిస్టర్లు చేస్తాడో చట్టబద్ధం సీఎం చేస్తాడో చట్టబద్ధం డిప్యూటీసీఎం అలానే ప్రతి దానికి ఒక చట్టం ఉంటుంది కాబట్టి ఇవన్నీ వేస్ట్ మాటలు అతను ఒకటే అంటున్నాడు ఏమంటున్నాడంటే సార్ నాకు ఇంకా నాకు డైవర్స్ ఇవ్వలేదు నాకు ఇచ్చిన డైవర్స్ కరెక్ట్ కాదు నాకు డైవర్స్ ఇవ్వలేదు నాకు డైవర్స్ ఇచ్చేసని చెప్పి పేపర్లో నెక్లీ చూపిస్తుంది రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో పుట్టినరోజు జరిగినప్పుడు కూడా కేగు మీద మా ఇద్దరు పేర్లు రాసున్నారు అంటే నేను విడిపోయినప్పుడు నేను బయటకు వచ్చేసినప్పుడు నా మీద ప్రేమ ఎక్కడి నుంచి వస్తుంది అని మాస్క్ వేసుకోకుండా కేక్ కట్ చేసేటప్పుడు కూడా ఒక వీడియో వచ్చింది అంటే ఇవన్నీ కూడా ఎవరికైనా అర్థమైపోతుంది ఇది కరెక్ట్ అని ఎందుకంటే ఒక భర్త్ వచ్చేసి ఇద్దరు ఆడపిల్లకాయలు పెట్టుకొని భార్య నిలదీసి బయట పెడితే పరుగు పోదా ఇప్పుడు ఇద్దరు పిల్లకాయలు ఆడపిల్లలే కదా వయసుకొస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా విజయసాయిరెడ్డి అనే వ్యక్తి హండ్రెడ్ పర్సెంట్ ఆల్రెడీ నిందితుడు ఆల్రెడీ కొత్తగా నిందించాల్సిన అవసరం లేదు ఆల్రెడీ విజయ్ సాయిరెడ్డి అనే వ్యక్తి ఏ టూగా ఉన్నాడు అక్యూజ్డ్ టూ ఒక ఎవరే పర్లేదు వాళ్ళు పెట్టి మళ్ళీ కానీ ఎత్తుకోవాలి ఇప్పుడు వచ్చిందో లేదండి ప్రింటూ ఓకే డన్ సరదాగా ఇప్పుడు నేను ఒకట ఆల్రెడీ ఏ టూ ఇతను ఆల్రెడీ పోయి చెప్పకూడదు తిన్నాడు సెంట్రల్ జైల్లో చెప్పకూడదు తినేసి వచ్చినాడు అలాంటి వ్యక్తి ఇది చేసి ఉంటాడని ఎవరైనా నమ్ముతారు కాబట్టి డిఎన్ఏ టెస్ట్కి డిఎన్ఏ టెస్ట్కి ఖచ్చితంగా అటెండ్ అవ్వాలి డిఎన్ఏ టెస్ట్కి విజయసాయిరెడ్డి ఇప్పుడు కూడా పెట్టాడు ఒకటి నాకు ఏ మహిళతోనూ అక్రమ సంబంధాలు లేవు ఇప్పుడు పెట్టాడు ఒకసారి చూసుకోండి ఇందాక ట్వీట్ చేసినట్టు మన ప్రభు చూసుకోండి తనకు ఏ పరాయి మహిళతోనూ అక్రమ సంబంధాలు లేవని విజయసాయిరెడ్డి తెలిపారు వెంకటేశ్వర సన్నిధిలో వెంకటేశ్వర నాశనం చేసిందే వీళ్ళు వెంకటేశ్వర కొండని నాశనం చేసిందే ఈ వైఎస్ఆర్సిపి ప్రభుత్వం మళ్ళీ వెంకటేశ్వర సన్నిధికి వెళ్తాడంట వెంకటేశ్వరని భయపెట్టిందే వీళ్ళు వెంకటేశ్వర కొండని కూల్చిందే వీళ్ళు వీళ్ళు మళ్ళీ వెంకటేశ్వర సన్నిధికి వెళ్తారంట ఎందుకంటే ఎగిస్తంటే పదకొండు వచ్చినాయి ఈసారి కానీ పోయినాడంటే మళ్ళీ ఎగిస్తూ ఆ తర్వాత వచ్చి అమ్మాయి నాకు కూతురుతో సమానం అన్నది ఎన్ని వేస్ట్ ఎన్ని వేస్ట్ మాటలు నేను కూడా చెప్తా మాటలు చెప్తే అవో పళ్ళు కావాలా ఎవరో ఒక ఇంట్లో జరుగుంటే వాళ్ళు వాళ్ళు పడతారు కోర్టుకు వెళ్తారు ప్రపంచం తెలిసేది కాదు ఈయన రాజ్యాంగబద్ధంగా బద్దంగా ఇప్పుడు చేయాలా ఇంకోటి విజయసాయిరెడ్డి ఇంత పెద్ద పొరపాటు చేసి ఇంత పెద్ద ఎలిగేషన్ జరుగుతుంటే వైఎస్ఆర్సీపీకి ఇంత పెద్ద డ్యామేజ్ జరుగుతుంటే జగన్మోహన్ రెడ్డి ఆడున్నాడు జగన్మోహన్ రెడ్డి దీని గురించి ఎందుకు మాట్లాడడం లేదు ప్రస్సు గురించి అంత రేపో గీ అని మాట్లాడుతూ ఉంటే అది పెద్ద తప్పు అండి మీరు తప్పు చేశారు ప్రసోలకి క్షమాపణ చెప్పాలని కూడా ఏ మాట అతను అనలేదు అంటే ఆ ఉన్మాది ఇంకా మారలేదు ఇంకోటి కూడా నేను చాలా గట్టిగా చెప్తున్నా విజయసాయిరెడ్డి ఖచ్చితంగా ప్రెస్కి కంపల్సరీ క్షమాపణ చెప్పి తీరాలా దీని మీద ప్రసోలు కానీ మీరు మీ యూనిటీ కూడా చాలా గట్టిగా ఉంటుంది పిఆర్ఓల సమక్షంలో కానీ మీరు చేసే పద్ధతి కానీ మీరు నిలదీస్తారు అదే మీకే సమస్య వచ్చినప్పుడు మీరు చెబుతూ కూడినంత సమాధానం ఇవ్వకపోతే ఇది ప్రతి ఒక్కరికి ప్రెస్ అనేది చులకనయ్యే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంది మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్